Hello hi friends, welcome to my channel. ఈరోజు నేను మిగిలిన అన్నంతో వడియాలు పెట్టాను. మిగిలిన అన్నం వేస్ట్ చేయకుండా ఇలా వడియాలు పెడితే చాలా బాగుంటుంది. అందులో ఒక పుల్లటి మామిడికాయ తీసుకోవాలి. మామిడికాయతో వేస్తే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్. వడియాలు పుల్ల పుల్లగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక నేను కొంచెం అన్నానికి నైట్ అన్నం మిగిలిందనమాట. దానికి కొంచెం కొంచెం అన్నానికి నేను ఒక మామిడికాయ తీసుకున్నాను పుల్లటిది. దాన్ని తురుముకొని అన్నంలో వేసి మిక్సీ చేసుకోవాలి. మొత్తం దోశ పిండిలాగా మిక్సీ చేసుకోవాలి. కావాలి అనుకుంటే అందులోకి కా ఉప్పు వేసుకోండి, లేదా అంటే అవసరం లేదు. ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ ఉప్పు తీసుకునే వాళ్ళు తినే వేసుకోవచ్చు. అలా వేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ పట్టాలి. అలా కొంచెం కొంచెంగా తీసుకోవాలి. కొంచెం వాటర్ పోసుకుంటూ దాన్ని పేస్ట్ పేస్ట్ చేయాలి. ఇలా చేసుకోవాలి. ఇలా వస్తుందన్నమాట గట్టిగా. అలా వచ్చిన తర్వాత ఇందులోకి మీరు ఏమైనా జీలకర్ర వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. నేను ఇందులోకి వంట సోడా కూడా తీసుకోలేదు, ఇలా ప్లెయిన్గానే వేసాను అన్నమాట. నేను ఇంతకుముందు చేసిన వడియాలలో నేను జీలకర్ర వాము అన్నీ వేసి చేశాను. ఇది ఒక టేస్ట్ లాగా బాగుంటుందని నేను మామిడికాయతో ఇలా చేస్తున్నాను అన్నమాట. దీనికి ఇందులో ఏమీ వేయలేదు, నేను ఒక ఉప్పు ఉప్పు ఒకటే వేసుకున్నాను, మామిడికాయ ఉప్పు. ఒక ఆయిల్ ప్యాకెట్ తీసుకొని దాన్ని చిన్నగా కింద కట్ చేయండి, చిన్న హోలు. ఆ తర్వాత పైన పెద్దగా కట్ చేయండి, కింద కొంచెం చిన్నగా కట్ చేయండి, ఎందుకంటే హోల్ చాలా పెద్దగా వస్తుంది, వడియాలు వేయడం రాదు. దాన్ని అందులోకి మొత్తం నింపుకోవాలి. అలా వేసి కొంచెం కొంచెంగా తీసుకొని మన చేతిలోకి వచ్చేటట్టు నింపుకోవాలి. ఇలా ఇలా నింపిన తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఒక చూడండి అలా చేయాలి అన్నమాట. ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఇలా చిన్నగా చేసుకోవాలి. అంతేనండి, చాలా చక్కగా చేయొచ్చు అన్నమాట. ఇలా చేతితో ఇలా ఆయిల్తో ప్యాకెట్తో చేస్తే చాలా బాగుంటాయి అన్నమాట వడియాలు. మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. ఇలా లైన్స్గా లేదా రౌండ్ రౌండ్గా కూడా చేసుకోవచ్చు. ఇలా మొత్తం నేను ఇలా చేశాను. సాయంత్రం వరకల్లా ఎండుతాయి తొందరగా. ఇలా చే ఇలా ఈజీగా తీయచ్చు. వాటర్ కూడా అవసరం లేదు. ఈ రౌండ్గా ఇలా మురుకులాగా చేస్తే సాయంత్రం వరకే చాలా చక్కగా ఎండిపోయాయి తొందరగా. ఇలా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. పుల్లగా ఉంటాయి, టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నం మిగిలిన అన్నం వేస్ట్ చేయకుండా ఇలా చేస్తే చాలా బాగుంటుంది. వడియాలు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఫాస్ట్గా అయిపోతుంది ప్రాసెస్. అంతేనండి, చాలా సింపుల్గా వడియాలు చేసుకోవచ్చు, mamidikaya vadiyalu.